హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై నాలుగు వేల యాభై ఒకటి వితంతు పింఛన్లు అంటే స్పౌజ్ పింఛన్లు ఏపీ ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. జూన్ పన్నెండవ తేదీ మరియు పదమూడవ తేదీ ఈ పింఛన్లు అయితే ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాలు ఇప్పటికే ఈ నగదు విత్డ్రా చేసి తీసుకొచ్చాయి. ఏపీ ప్రభుత్వం మంజూరు చేసిన డెబ్బై నాలుగు వేల యాభై ఒకటి స్పౌజ్ పెన్షన్లలో మీ పేరు ఉందో లేదా తెలుసుకోవడం ఎలా? అలాగే ఇప్పుడు ఇచ్చే స్పౌజ్ పెన్షన్ అనేది ఏ డేట్ లోపు భర్త చనిపోయి ఉంటే ఈ పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. అలాగే వికలాంగ మరియు వృద్ధాప్య పెన్షన్లు పెట్టుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఎప్పుడు అవకాశం కల్పిస్తుంది అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే ఏపీ ప్రభుత్వం డెబ్బై నాలుగు వేల యాభై ఒకటి కొత్తగా స్పౌజ్ పింఛన్లు అయితే మంజూరు చేసింది. ఈ మంజూరు చేసిన పింఛన్లను ఈ నెల పన్నెండు మరియు పదమూడవ తేదీన పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు అయితే అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఈ పింఛన్లకు సంబంధించిన డబ్బు అనేది గ్రామ వార్డు సచివాలయాలకు చేరింది. రేపు అనగా జూన్ పన్నెండవ తేదీన ఈ పింఛన్ల పంపిణీ అనేది జరుగుతుంది. రేపే ఎందుకంటే జూన్ పన్నెండవ తేదీ కూటమి ప్రభుత్వం వచ్చి సరిగ్గా సంవత్సరం అవుతుంది కాబట్టి రేపే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. ఏపీ ప్రభుత్వం మంజూరు చేసిన డెబ్బై నాలుగు వేల యాభై ఒకటి పింఛన్లలో మీ పేరుందో లేదో చూసుకోవడానికి నేను కింద ఏపీ ప్రభుత్వం మంజూరు చేసిన పింఛన్ల లిస్ట్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ స్పౌజ్ పింఛన్లు అనేవి ఎవరికి మంజూరయ్యావంటే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ డేట్ మధ్య ఎవరైతే భర్త పింఛన్ పొందుతూ చనిపోయి ఉంటారో అలాంటి వారికి ఈ స్పౌజ్ పింఛన్ల ద్వారా వెంటనే భార్యకు వచ్చే విధంగా చూడటం, అదే ఈ స్పౌజ్ పింఛన్ల యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ డేట్ మధ్య చనిపోయిన వారికి ఏపీ ప్రభుత్వం గుర్తించి వారికి స్పౌజ్ పెన్షన్లు మంజూరు చేసి ఈ నెల పన్నెండవ తేదీనైతే వారికి పెన్షన్ పంపిణీ చేస్తారు. ఈ పంపిణీ ద్వారా ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం అందజేయనుంది. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు కంటే ముందు చనిపోయినా లేదా అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కంట వెనుక చనిపోయిన వారికి జూలైలో పెన్షన్ అప్లై చేసుకుందుకు ఏపీ ప్రభుత్వం అయితే వీలు కల్పిస్తుంది. అలాగే వికలాంగ మరియు వృద్ధాప్య పెన్షన్ కూడా జూలైలో అప్లై చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం మంజూరు చేసిన ఈ స్పౌజ్ పెన్షన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.